MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు పల్నాడు జిల్లా నకరికల్లు మండల పరిషత్ కార్యాలయంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎంపీడీఓ కాశయ్య సీతారామరాజు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన దేశానికి చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఈఓ కేవి శివప్రసాద్, పంచాయతీ కార్యదర్శి దాసు, Apo ప్రసాద్, బాలాజీ నగర్ తండా సర్పంచ్, మండల పరిషత్ సిబ్బంది మర్రి వెంకటలక్ష్మి, విఎస్ ప్రసాద్, కరీముల్లా, ఉపాధి హామీ సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు మనం బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళ దగ్గర చాలా ఆయుధాలు ఉండేవి. ఏ ఆయుధం లేకుండా కేవలం ఆయనకున్నటువంటి ఆయుధం ఏంటి? ఎస్, కేవలం ఆయనకున్నటువంటి ఆయుధంతోనే ఒక సాయుధ బలాన్ని తయారు చేసి బ్రిటిష్ వాళ్ళ మీద ఒక పోరాటాన్ని జరిపినటువంటి వ్యక్తి. మరి ఈరోజు వారి గురించి స్మరించుకోవడం మనందరికీ కూడా ఉదాహరణని తెలియజేసుకుంటున్నాం. జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు, జోహార్ అల్లూరి సీతారామరాజు గారు.